నమస్కారం, వేగం టీవీలోకి స్వాగతం. ఇప్పుడు మనం ఆర్థిక ఉగ్రవాది విజయ్ మాల్యా గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ను తెలుసుకోబోతున్నాం. విజయ్ మాల్యా రీసెంట్గా ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఇప్పుడు మన దేశంలో వైరల్ అవుతుంది. మన దేశంలోని ప్రభుత్వ, ప్రైవేటు సహా చాలా బ్యాంకుల వేల కోట్ల రూపాయలను విజయ్ మాల్యా ఎగ్గొట్టి పారిపోయాడు. ప్రస్తుతం లండన్లో దాక్కుంటున్నాడు. ఇలాంటి కరుడు గట్టిన ఉగ్రవాది తరచూ ట్వీట్లు చేయడం, అవి మన దేశంలో వైరల్ కావడం ఒక హాట్ టాపిక్. ఇలాంటి ఉగ్రవాదుల సోషల్ మీడియా ఖాతాలను బ్యాన్ చేయాల్సిన అవసరం ఉందని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. అంటే అతను ఆర్థిక ఉగ్రవాది, ఆర్థిక పరమైన ఉగ్రవాదానికి పాల్పడ్డాడు. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, దాదాపు ఒక పదివేల కోట్లకు పైగా బ్యాంకుల లోన్లను ఎగ్గొట్టిపోయాడు. సామాన్యుడికి ఒక లక్ష రూపాయలు లోన్ ఇస్తేనే, ఈఎంఐ చెప్తేనే బ్యాంకులు చాలా తిప్పలు పెట్టిస్తాయి. అట్లాంటిది పదివేల కోట్లకు పైగా రుణ రుణాలను అతను ఎగ్గొట్టాడంటే ఎట్లాంటి పరిస్థితి ఏర్పడిందో మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి వ్యక్తి ట్వీట్ చేయడం, మన దేశంలోని వాళ్ళు చూసే అవకాశం ఉండడం చాలా దురదృష్టకరం. విజయ్ మాల్యా లాంటి ఆర్థిక ఉగ్రవాదుల సోషల్ మీడియా ఖాతాలను కూడా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన నెటిజన్లు బాగా చర్చించాలి, దీని గురించి ప్రచారం చేయాలి. లేదంటే విజయ్ మాల్యా లాంటి ఆర్థిక ఉగ్రవాదుల ఆగడాలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. ఇంతకీ విజయ్ మాల్యా చేసిన ట్వీట్ ఏంటిది, ఎందుకు వారు వైరల్ అవుతుందంటే, ఇటీవలే లేటెస్ట్గా ఐపీఎల్ టోర్నమెంట్లోను royal challengers Bangalore టీం గెలుచుకుంది. గతంలో royal challengers Bengaluru టీం యజమానిగా విజయ్ మాల్యా ఉండేవాడు. అయితే అతను ఐపీఎల్ను ఐపీఎల్ టోర్నీని ఈసారి royal challengers Bengaluru టీం గెలుచుకున్నందుకు బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక ట్వీట్ చేశాడు. అందులో Virat kohliని కొనియాడారు. క్రిస్ గేల్, ఏబీ డివిలియర్స్ లాంటి వాళ్ళను కోహ్లీ గారిని తాను ఉన్నప్పుడే సెలెక్ట్ చేశారని చెప్తున్నాడు. అందులో తప్పేం లేదు. కాకపోతే దేశానికి ఇంత భారీ ఆర్థిక నష్టాన్ని చేసిపోయిన ఒక కరుడు గట్టిన ఆర్థిక ఉగ్రవాది ట్వీట్లు చేయడం, అవి వైరల్ కావడం, దాని మీద డిస్కషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళకు సోషల్ మీడియాలో మాట్లాడుకునే అవకాశాన్ని మనం కల్పించకూడదు. అటువంటి వాళ్ళ ఖాతాలను భారత ప్రభుత్వం బ్యాన్ చేయాలి. దీనిపైన దీని విషయం పైన నెటిజన్లు చర్చించి ప్రభుత్వం పైన ఒత్తిడిని పెంచాలి. అలాంటి ఆర్థిక ఉగ్రవాదుల సోషల్ మీడియా ఖాతాలు యాక్టివ్గా ఉండకుండా చేయాలి. లేదంటే అట్లాంటి దేశానికి బాగా భారీ నష్టాన్ని కలిగించి ఎంతోమంది పేదల నోటి దగ్గర కూడును కొట్టేసిన విజయ్ మాల్యా లాంటి వాళ్ళ వాళ్ళకు సోషల్ మీడియాలో ఎంట్రీ ఉండకూడదు. ఉండకుండా మన భారత ప్రభుత్వం, భారత ప్రభుత్వ IT శాఖ చర్యలు చేపట్టాలి. అలాంటి విజయ్ మాల్యా లాంటి వాళ్ళ సోషల్ మీడియా ఖాతాలను వెంటనే మన దేశంలో బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన ప్రజలంతా గొంతెత్తాలి, గొంతెత్తి మాట్లాడాలి. అప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఇలాంటి మరిన్ని హాట్ టాపిక్స్ ఇక్కడ నుంచి మేము ముందుకు వస్తూనే ఉంటాయి. చూస్తూనే ఉండండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇట్లు మీ వేగం టీవీ. ధన్యవాదాలు.